మనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి. బ్రాహ్మణ సమాజానికి, మహిళా సమాజానికి మనమంటూ ఒక గుర్తింపు తేవాలని చెప్పి సంక్షేమ వేదిక ఆలోచన చేసి ఈ రెండవ తారీఖు రోజు ఈ సాయి శక్తి పీఠంలో ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలందరికీ, రెండు తెలుగు రాష్ట్రాల్లో మహిళలందరూ పెద్ద ఎత్తున ఈ మహిళా విభాగానికి అనుబంధంగా ఉండి బ్రాహ్మణ సమాజాన్ని మనం బతికించుకోవాలి. మన సమాజం చాలా వెనుకబడిపోతుంది, మన సమాజాన్ని గుర్తించలేకపోతున్నారు, మనం రోజు రోజు రోజుకు అట్టడిగిపోతున్నామని చెప్పి ఆలోచనతో మేము ప్రతి రా రెండు రాష్ట్రాల్లోని అన్ని జిల్లాల్లో తిరిగి మన సమాజాన్ని మేల్కొల్ మేల్కొల్తూ వాళ్ళందరినీ ఉత్తేజపరుస్తూ ముందుకు తీసుకెళ్తున్నాం. అలాగే మన బ్రాహ్మణ మహిళలు కూడా, మీరు కూడా ముందుకు వచ్చి మన సమాజానికి, మన సమాజం ఈ సమాజాన్ని గుర్తించే విధంగా, మన బ్రాహ్మణుల ఐక్యతను చాటి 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 చెప్పే విధంగా మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ తోడ్పాటు తోడ్పడుతూ మీ సహాయ సహకారాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఇంకా అనేక కార్యక్రమాలు ఉంటాయి. తొందరలో అమ్మవారి పారాయణాలు జరుగుతాయి కాబట్టి మేము ఎక్కువ సమయం తీసుకోకుండా నాకిచ్చిన ఈ అవకాశాన్ని మరొకసారి మా వేదికకు బాలశ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
జై శ్రీరామ్ అండి. నా పేరు కంచర్ల వెంకటరమణ. ఎక్కువ టైం కూడా తీసుకోను. అలాగే భద్రాచలంలో ఒడ్లు ఒలిపించి బియ్యం రూపేణ శ్రీరామనవమికి ముందు వెళ్ళేటే కార్యక్రమం భద్రాచలంలోనే జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ముందంజు వేసిన ఉజ్వల గారికి ఒడ్లు పంపించడం జరిగింది. ఇవాళ అందరికీ ఇవ్వటం అనేది జరుగుతుంది. శ్రద్ధగా శ్రీరామనవమికి రాముడు శ్రీరామ్ శ్రీరామ్ అనుకుని పాట వస్తే పాట పాడుతూ ఒలవిచ్చే కార్యక్రమం చెయ్యండి. పాటలు కూడా రావు, రేడియోలో పెట్టుకుని పాడి ఒలవండి, శ్రద్ధగా ఒలవండి శ్రీరామ్ అని ఒలిచి ఆ ఒడ్లు నాకు అప్పచెప్పితే నేను భద్రాచలం శ్రీ కళ్యాణానికి, శ్రీరాములు వారి కళ్యాణానికి వాడిన తర్వాత మీకు తర్వాత మళ్ళా ఉజ్వల వారికే భద్రాచలం అక్షింతలు ముత్యాలు ఇవ్వటం అనేది నా బాధ్యత.
కనుక ఇప్పటి నుంచి శ్రీరామనవమి మొదలైందని శ్రద్ధగా, వయసు ముసలాళ్ళు అనేది ఏమీ లేదండి, క్యాస్ట్ కూడా ఏం లేదు, అందరూ మన వాళ్ళమే, బ్రాహ్మలం. దయచేసి శ్రద్ధగా ఒలవండి. ఒలిచిన తర్వాత అవన్నీ దేవుడి మందిరంలో పెట్టండి. నాతో పాటు మూడు సార్లు జై శ్రీరామ్ అనండి, నేను ముగించేస్తాను. భద్రాచలం వెళ్ళాలి, అయోధ్య కూడా వెళ్తుంది తర్వాత. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ధన్యవాదాలండి.
Hi, this is Rocket Raghava. Please like and subscribe బ్రాహ్మణ సంక్షేమ వేదిక YouTube channel.
బ్రాహ్మణ సంక్షేమ వేదిక యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.